హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రేక్షకులలో ఆసక్తిని రేకెత్తిస్తున్న Gopi Galla Goa Trip cinema trailer తాజాగా విడుదలైంది. రోడ్ ట్రావెల్ నేపథ్యంలో రోహిత్ శశి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం గోవాకు వెళ్లిన కొంతమంది స్నేహితుల కథను చెబుతుంది. ఈ ట్రైలర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రాస్తా ఫిల్మ్స్ ఔర్ రావలీస్ ఆర్ట్సవల్ నంబర్ ప్రొడక్షన్స్ అవంతి సినిమా సంయుక్తంగా నిర్మించిన cinema Gopi Galla Goa Trip. Ajit Mohan Raju, Shivaratri camp, Shashi Sai Kumar Pavan, Ramesh Monika Busam పలువురు కీలక పాత్రల్లో నటించారు. సాయి కుమార్ సీత రామరాజు రమణారెడ్డి నిర్మాణంలో రోహిత్ శశి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. తాజాగా ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేశారు. Gopi Galla Goa Trip Trailer మీరు కూడా చూడండి. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చిన దర్శకుడు Sai Rajesh మాట్లాడుతూ, రోహిత్ శశి సినిమాను తీసిన తీరు చూసి నాకు మైండ్ బ్లాక్ అవుతుంది. ఈ సినిమాకు ఎలాంటి సహాయమైనా చేసేందుకు నేను రెడీ. ఇదొక యూనిక్ కాన్సెప్ట్ సినిమా అని అన్నారు. మరో దర్శకుడు Venkatesh Maha మాట్లాడుతూ, రోహిత్ శశి నాకు చాలా ఏళ్లుగా తెలుసు. వాళ్లని నేను మొదటిసారి గోవాలోనే కలిశాను. ఈ టైటిల్ విన్న తరువాత అప్పటి రోజులే గుర్తొచ్చాయి. వీళ్లు చేసిన చాలా షార్ట్ ఫిలిమ్స్ నాకు ఇష్టం అని అన్నారు. ఈ సినిమా డైరెక్టర్ రోహిత్ శశి మాట్లాడుతూ, ఇదొక క్రేజీ సినిమా. మాకు షార్ట్ ఫిల్మ్స్లు తీయడం అలవాటు. ఇదొక Road Travel Film. నిర్మాత సాయి ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా నిర్మించారు అని అన్నారు. నిర్మాత సాయి కుమార్ మాట్లాడుతూ, రోహిత్ శశి మేకింగ్ స్టోరీ టెల్లింగ్ నచ్చి ఈ సినిమాని నిర్మించడానికి ముందుకు వచ్చాను. ఈ సినిమాని చూస్తే గోవాకి వెళ్లి వచ్చినట్టు ఉంటుంది. తెలుగువాళ్లకి ఇదొక కొత్త ఎక్స్పీరియన్స్ సినిమా అవుతుంది అని అన్నారు. మొత్తం మీద Gopi Galla Goa Trip Trailer సినిమాపై భారీ అంచనాలను పెంచింది. వినూత్న కథాంశంతో అద్భుతమైన నిర్మాణ విలువలతో వస్తున్న ఈ చిత్రం తెలుగు ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని అందిస్తుందని చిత్ర బృందం ఆశాభావం వ్యక్తం చేసింది.